గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కిందట క్లాస్లో మనం చెప్పుకున్న దానికి కంటిన్యూషన్ మాస్టర్ గారు చెప్తున్నారు. ఇందులో రాశి చతుష్టయములు అంటే క్వా డూప్లిసిటీస్ యొక్క ధర్మము భిన్నత్వము, త్రిపుటల యొక్క ధర్మము ఏకత్వము. అంటే 4 డివిజన్లు చేశారు కదా, అదంతా భిన్నత్వం కింద వస్తుంది. త్రిపుటలు అంటే 3 డివిజన్ చేశారు కదా ట్రిప్లిసిటీస్, అది ఏకత్వం కింద వస్తుంది సుమా అని చెప్తారు. దీనికి వాళ్ళు చాలా సింబల్స్ వేస్తారు. మనకి ఒక స్క్వేర్ వేసి దాంట్లో ట్రయాంగిల్ వేస్తారు, రకరకాల సింబల్స్ వీటికి అన్నిటికీ కూడా సింబాలిక్గా వేస్తారు. ఇదంతా ఏం చెప్తున్నారంటే మాస్టర్ గారు, రోజులుగాను సంవత్సరములుగాను రూపొందుతున్న మొత్తం రాశిచక్రపు అమరికయే ఏకత్వంలోని భిన్నత్వము. ఇది రోజులుగా కానీ సంవత్సరాలుగా కానీ రూపు కట్టుకుంటున్నటువంటి రాశిచక్రం తాలూకు మొత్తం అమరిక అంతా ఉందే అది ఏకత్వంలోని భిన్నత్వం సుమ అని చెప్తున్నారు. వాస్తవంగా అది ఏకత్వం, భిన్నత్వం అనే విశ్వ సంకేతము. అంటే ఏకత్వంలో నుంచే భిన్నత్వం పుడుతుంది, భిన్నత్వంలో మళ్ళీ ఏముంటుంది, ఏకత్వం ఉంటుంది సుమా. అది సింబాలిక్గా జరుగుతుంటుంది సుమా అని చెప్తున్నారు. అది అంటే సృష్టి అలాగే ఉంటుంది, దాన్ని మనం మార్చలేము. అదే జరిగిన సృష్టిని ఎవరు మార్చగలరు? అది ఒక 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 విధంగా విధానంగా వచ్చింది. అంటే ఒక దాంట్లో నుంచి మొత్తం అంతా దిగి వచ్చింది. మొత్తం అంతా వచ్చిన కల్లా ఏమవుతుంది, ఇదంతా విడిపోయినప్పుడు అది భిన్న భిన్నంగా భిన్న భిన్నంగా భిన్న భిన్నంగా అవుతుంది. అందరూ మానవులేనండి. ఎన్ని సంస్కృతులు ఉంటాయి మానవ జాతిలో, ఎన్ని జాతులు ఉంటాయి, ఎన్ని మనస్తత్వాలు ఉంటాయి, ఎన్ని ఆహారపు అలవాట్లు ఉంటాయి. ఎంతమంది మానవుల్లో బ్లడ్ గ్రూప్ తీసుకుంటే అందరూ ఉన్న ఆ బ్లడ్ గ్రూప్లోకి రావాల్సిందే కదా. అందరికీ ఉండేటటువంటి హార్ట్ ఒకటే ఉంటుంది, అది ఒకేలా పనిచేస్తూ ఉంటుంది. అందరికీ ఉండే ఊపిరితిత్తులు ఒకలాగా ఉంటాయి, అన్నీ అందరికీ ఒకలానే పనిచేస్తాయి. అందరికీ కళ్ళు చూడడమే చేస్తాయి, వేరే పని ఏం చేయవు. చెవుల ద్వారా అందరూ చెవుల ద్వారానే వింటారు, కళ్ళ ద్వారానే చూస్తారు, నోటి ద్వారానే తింటారు, నోటి ద్వారానే మాట్లాడతారు. అందరిలో శరీర నిర్మాణం ఒకలానే ఉంటుంది. అందరికీ 2 కాళ్ళు 2 చెవులు ఒకే ముక్కు ఇలాగ ఉంటాయి, ఏం మారవు కదా. కానీ మనస్సు వరకు వచ్చేటప్పుడు ఎన్ని రకాల ప్రవృత్తులు ఉంటాయి, ఎంత భిన్నత్వం ఉంటుంది, ఆహార అలవాట్లలో కానీ భాషల్లో కానీ సంస్కృతిలో కానీ ఎంత భిన్నత్వం ఉంటుంది, ఆలోచించే విధానంలో కానీ. కానీ అంత మానవ జాతి అయిన ఒకటే పదం మనం వాడతాం, ఎంత మానవ జాతి అయిన పదే వాడతాం మనం అది. సో అందువల్ల ఆ భిన్నత్వంలో నుంచి ఏకత్వాన్ని సాధించుకోవటమే యోగం తాలూకు పరమావధి.
ఇది అందువల్ల ఈ రాశిచక్రంలో కూడా ఇక్కడ ఇది అస్ట్రాలజీ అనేటటువంటిది సైన్స్ అండి. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. ఇది మనం కేవలం మన అస్ట్రాలజీని ప్రిడిక్షన్ కోసం మాత్రమే ఉపయోగించుకుంటే దాని లోతుల్లోకి వెళ్ళలేము మనం, అసలు ప్రయోజనంలోకి మనం వెళ్ళలేము. ఎందుకంటే ఇన్ని కోట్ల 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 మంది మనుషులు కూడా ఆడైనా మగైనా ఆ 12 రాశుల్లోనే పుడతారు. ఆ 12 రాశుల్లో పుట్టినటువంటి వాళ్ళు ఇన్ని కోట్ల మందిలో ఎన్ని రకాలైన వ్యత్యాసాలు ఉంటాయి. అది అర్థం చేసుకోవడం చాలా కష్టం. అందుకే చాలా మాటలు నేను చెప్తూ ఉంటాను, ప్రిడిక్టివ్ అస్ట్రాలజీ చాలా కష్టం spiritual astrology కన్నా అని. స్పిరిచువల్ అస్ట్రాలజీకి దానికి ఏంటంటే అట్లా చెప్పుకుంటూ వెళ్ళిపోతుండొచ్చు, సింబాలిజం చెప్పుకుంటూ వెళ్ళిపోతుండొచ్చు, చెప్పుకుంటూ వెళ్ళిపోతుండొచ్చు. ప్రిడిక్టివ్ అస్ట్రాలజీ అంటే ఒక మనిషి తాలూకు క్యారెక్టర్ని కానీ, వాళ్ళ తాలూకు లక్షణాలను కానీ, వాళ్ళ జీవితంలో జరగబోయే సంఘటనలు కానీ, దానికి వెనుకుంటే బ్యాక్గ్రౌండ్ను కానీ, వాడి పూర్వకర్మను కానీ, ఇప్పుడు అనిపిస్తున్న కర్మను కానీ, ముందు ఎట్లాంటి జీవితంలోకి వెళ్ళబోతున్నాడో అనే దాంట్లో కానీ అది చిన్న విషయం కాదు. సో చెప్తున్నారు ఇక్కడ మాస్టారు, ఏకత్వమే కానీ భిన్నత్వం అది విశ్వ సంకేతం అని చెప్తున్నారు. పదార్థం పంచభూతాలుగా చోటు, వాయువు, అగ్ని, జలము, పృథివీ అనే 5 స్థితుల్లో ఉద్భవించింది. కానీ రాశిచక్రంలో ఈ క్రమం అగ్ని, పృథివీ, వాయువు, జలములుగా ఉంటుంది. అంటే పృథివీ, ఆపస్, తేజు, వాయు, ఆకాశములు. అంటే పృథివీ తర్వాత ఆపస్ జలములు, అగ్ని, వాయువు, ఆకాశం. ఇది ఆర్డర్. పైనుంచి వస్తే ఆకాశం, వాయువు, అగ్ని, జలము, పృథివీ, పైనుంచి కిందకు వచ్చినట్లయితే. కానీ రాశిచక్రం ఆర్డర్ అలా ఉండదు. మొట్టమొదట మేషంతో మొదలవుతుంది, అది మేషం అగ్నితత్వపు రాశి. తర్వాత ఏమవుతుంది అన్నట్లయితే వృషభంతో మొదలవుతుంది, భూతత్వపు రాశి. రెండుకి సంబంధం లేదు. తర్వాత భూమి తర్వాత వాయువు ఏదైతే మిథున రాశి, ఈ రెండుకి సంబంధం లేదు. భూమిలోంచి వాయువు పుట్టదు కదా. తర్వాత వాయువు తర్వాత జలములు వచ్చాయి. ఆ జలములు అనేది కర్కాటక రాశి 4. ఈ ఆర్డర్కి ఈ ముందు చెప్పిన ఆర్డర్కి సంబంధం లేదు అని చెప్తున్నారు మాస్టర్ గారు. రాశిచక్రంలో ఈ క్రమం అగ్ని, పృథివీ, వాయు, జలములుగా ఉంటుంది. దీనికి కారణము విశ్వము వ్యతిరేక ధర్మాలతో సంపూర్ణ పూర్వకంగా పరస్పరం అలుక్కుపోయిన వ్యవస్థ. అది వ్యతిరేకమైన ఆపోజిట్ పోల్స్ అంటాం కదా, ఆపోజిట్ ధర్మాలతో అది ఏమవుతుందట అంటే సంపూర్ణ పూర్వకంగా పరస్పరం అలుక్కుపోయిన వ్యవస్థ. ధర్మాలు ఆటోమేటిక్ ఆపోజిట్గా వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా సంపూర్ణ వ్యవస్థగా అది అలుకుపోయి ఉంటుందట.
ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి? వేరువేరుగా వేరువేరుగా ఉన్న ధర్మాలు ఉన్నప్పుడు కూడా అన్నీ ఒక చోటు నుంచే వచ్చిన ధర్మాలు కాబట్టి అన్నిటినీ కూడా కలుపుకుని ముందుకు వెళ్ళటం అనేటటువంటి ఒక వ్యవస్థ ఉంది. అది ప్రకృతి సహజంగా సృష్టిలోంచి వచ్చింది కాబట్టి మనకి వీరితో పడదు, వాళ్ళతో పడదు, ఆ మనస్తత్వం ఉన్న వాళ్ళతో పడదు, ఈ దేశం వాళ్ళతో పడదు, ఈ సంస్కృతి ఉన్న వాళ్ళతో పడదు, ఆ మతం వాడితో పడదు అనేటటువంటి దానికి ఇక్కడ అవకాశం లేదు. That is against the nature, against the nature, against the creation. సృష్టి ధర్మాలకి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాము కాబట్టి మానవుల మధ్య, దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, జాతుల మధ్య, మతాల మధ్య ఈ ఘర్షణ ఎందుకున్నట్లయితే సృష్టి ధర్మాలకి విరుద్ధంగా ప్రవర్తించడం వల్లే అని అర్థం చేసుకోవాలి ఈ స్టేట్మెంట్ వల్ల. అది సో కాబట్టి spiritual astrology ఏం చెప్తుంది అన్నట్లయితే వేరువేరుగా వేరువేరుగా కనిపిస్తున్నప్పుడు కూడా అన్నీ కూడా ఒకదాని గురించే పనిచేస్తున్నాయి కాబట్టి నీ మనస్సును కూడా అట్లాంటి ప్లేన్లో కక్షలో పెట్టుకుని పనిచేయాల్సి అని చెప్తారు. ఎప్పటికి వస్తుంది అది అంటే physical plane, astral plane, mental plane అని ఒక 7 డివిజన్లు చెప్తారు మనకి. అందులో నిర్వాణిక్, ఫిజికల్, యాస్ట్రల్, మెంటల్, బుద్ధిక్, నిర్వాణిక్, పరనిర్వాణిక్, మహాపరినిర్వాణిక్ అని 7 భాగాలు చేసినప్పుడు ఫిజికల్, యాస్ట్రల్, మెంటల్ 3 అయిపోయిన తర్వాత 4 బుద్ధికి అయిపోయిన తర్వాత ఐదవది నిర్వాణ లోకం వస్తుంది. నిర్వాణ లోకంలో ఎవరి ప్రజ్ఞ అయితే పనిచేస్తూ ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఏకత్వం అనేటటువంటి ఒక కాన్సెప్ట్ అనేటటువంటిది వాళ్ళు ఎస్టాబ్లిష్ అవుతుంది. వాళ్ళు మాత్రమే సృష్టి ధర్మాల్ని అట్లాగా చూడగలరు. అది మాస్టర్ గారు వేరే క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు తర్వాత. ఇంతవరకు మనం అర్థం చేసుకుంటే చాలు. నిస్సందేహంగా చోటు నుండి పంచభూతాల ఉద్భవం మిథున రాశి నుండి ప్రారంభమైంది. ఇది కొంచెం న్యూ కాన్సెప్ట్. ఇది స్పిరిచువల్ అస్ట్రాలజీలో మాస్టర్ గారు ఇచ్చిన డైమెన్షన్. ఇది ఏంటంటే ఇది నిస్సందేహంగా, అంటే ఎటువంటి సందేహం లేదు, చోటు నుండి స్పేస్లో నుండి పంచభూతాల ఉద్భవం మిథున రాశి నుండి ప్రారంభమైంది. పంచభూతాలు తాలూకు ఉద్భవం ఏదైతే ఉందో అది మొట్టమొదటిసారిగా వితౌట్ ఎనీ డౌట్ మిథున రాశిలో నుంచే ప్రారంభమైంది సుమా అని చెప్తారు. ఆకాశాత్ వాయు వాయోరగ్ని, ఆకాశంలోంచి వాయువు పుట్టింది, వాయువులోంచి అగ్ని పుట్టింది అని చెప్తారు మనకి. సో మొట్టమొదటి వాయుతత్వపు రాశి ఏంటి మనకి అంటే మిథున రాశి. కాబట్టి ఏం చెప్తున్నారంటే మాస్టర్ గారు, నిస్సందేహంగా చోటు నుండి పంచభూతాల ఉద్భవం మిథున రాశి నుండి ప్రారంభమైంది. వాయుతత్వపు త్రిపుటి మొదటి రూపుదిద్దుకుంది. అంటే మొట్టమొదటి వాయుతత్వపు రాశి తాలూకు త్రిపుటి అంటే 3 ఉన్నాయి కదా వాయుతత్వపు రాశులు, అది మొట్టమొదటి రూపుదిద్దుకుందట, మొట్టమొదట సృష్టిలో జరిగింది.
మిథున రాశి ఉద్భవించినప్పుడే దేవతల ఉన్నతమైన విధానం జరిగింది అనే ప్రతిపాదనలోని రహస్యం ఇది. మొట్టమొదట మిథున రాశి ఉద్భవించినప్పుడే దేవతల తాలూకు ఉన్నతమైన విధానం అంటే హయ్యర్ పర్పస్ ఏదైతే ఉందో అది ప్రతిపాదించబడింది అనే రహస్యంలో అర్థమైతే సుమా అని చెప్తున్నారు. మిథున రాశి నుండి దాని వ్యతిరేక రాశి అయిన ధనుసు రాశి ఉద్భవించింది. మిథున పుట్టగానే ఏమైందట, దానికి ఆపోజిట్గా ఉన్నటువంటి ధనుసు రాశి పుట్టిందట. మిథున రాశికి ఆపోజిట్ ఏడో రాశి ధనుసు రాశి కదా, సంసప్తక రాశి ఆపోజిట్ అంటాం మనం. ధనుసు రాశి అగ్నితత్వపు త్రిపుడికి జన్మనిచ్చింది. అది ధనుసు రాశి ఏంటి మనకి అగ్నితత్వపు రాశి. అగ్నితత్వపు రాశులు ఏంటి మూడు ఉన్నాయి కదా, మేషము, సింహము, ధనుస్సు. ఈ మూడిట్లో మేషము, సింహము, ధనుస్సులో మూడు అగ్నితత్వపు రాశులే. మిథునంలో నుంచి ధనుస్సు రాశి ఎందుకు పుట్టింది అంటే మిథున రాశికి ఆపోజిట్గా ఉన్నటువంటి రాశి ధనుసు రాశి కాబట్టి అక్కడ ధనుసు రాశి పుట్టిందటండి. ధనుసు రాశిలో అగ్నితత్వపు త్రిపుడికి జన్మనిచ్చింది. అక్కడి నుంచి అగ్నితత్వపు రాశులు పుట్టినాయట. వాయువు నుండి అగ్ని ఉద్భవం ఎలా జరిగింది, వాయువులో నుంచి అగ్ని ఎలా పుట్టింది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. భగవంతుని వాక్కు ఉచ్చరించువాని స్వరతంత్రులైన మిథున రాశి ద్వారా బయటకు ఉచ్చరించబడింది. ఇది భగవంతుని వాక్కు, వర్డ్ అంటాం దీన్ని. First there is a word, word was with God, word is God. Old Testament దాంతోనే ప్రారంభమవుతుంది. ఫస్ట్ there was word అంటారు ఓల్డ్ టెస్ట్మెంట్. మొట్టమొదట ఒక వాక్ ఉన్నది, ఒక పదం ఉన్నది, వాక్ అది. The word was with God ఎలా ఉంది మొట్టమొదట అది భగవంతుడితో ఉన్నది. ఇంకా వెనక్కి వెళ్తే ఉంది భగవంతుడే వాక్ సుమ, మనం ప్రణమము అంటాము. భగవంతుని వాక్కు ఉచ్చరించు వాని స్వరతంత్రులైన మిథున రాశి ద్వారా బయటకు ఉచ్చరించబడింది. మిథున రాశి దేనికి సింబల్ మనకి అనాటమీలో, అక్కడ అనాటమీలో స్వరపేటికలు. వాక్కు బయటకు ఎక్కడి నుంచి వస్తుంది? వాక్కు బయటికి స్వరపేటికల ద్వారా బయటకు వస్తుంది. సృష్టి మొత్తం అంతా కూడా అట్లాగే వచ్చింది సుమా, ప్రణవంలో నుంచే సృష్టి మొత్తం అంతా వచ్చింది సుమా అని చెప్తారు. పరా పశ్యంతి మధ్యమా వైఖరి, పరా పశ్యంతి మధ్యమా వైఖరి. మనం మాట్లాడే వాక్ ఇది వైఖరి వాక్. సో పరా పశ్యంతి మధ్యమా స్థాయిలు దాటి ఎలాగైతే మన వాక్కు మనలోంచి బయటికి వస్తుందో స్వరతంత్రుల ద్వారా, అట్లా మిథున రాశి ద్వారా వచ్చింది సుమా అని చెప్తున్నారు మాస్టర్. మిథున రాశి ద్వారా బయటకు ఉచ్చరించబడింది. అది కాలపురుషుని మూలాధారమైన ధనుస్సు రాశిగా వెలుపలకు విసరబడింది లేదా కనబడింది. ఎందుకు మిథున రాశిలో నుంచి ధనుసు రాశి పుట్టింది అని చెప్తున్నారు అంటే, ధనుసు రాశి ఎక్కడ ఉంటుందంటే కాలపురుషుని, అంటే కాలం అనేటటువంటి వాడు ఒక పురుషుడిగా అనుకుంటే మూలాధారమైన, మనకు మూలాధారం ఉంది కదా, మనకు మూలాధారం ఎక్కడ ఉంటుంది? వెన్నుముక చివరిలో మూలాధారం అనుకుంటుంది. కాలపురుషుడు కూడా మూలాధారం అక్కడే ఉంటుంది. అది స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. అది కాలపురుషుని మూలాధారమైన ధనుసు రాశిగా వెలుపలకు విసరబడిందిలే కనబడింది. ధనుస్సు రాశి ఎక్కడ ఉంటుంది మనకి? వెనుముక కిందనే ఉంటుంది. ధనుస్సు రాశిలో ఏ నక్షత్రం ఉంటుంది మనకి? మూలా నక్షత్రం ఉంటుంది. ఆ మూల అనే దాంట్లో నుంచే మూలాధారం అనేది ఉంటుంది. అక్కడి నుంచే సృష్టి అంతా వచ్చింది కాబట్టి అక్కడి నుంచి విసరబడింది సుమా అని చెప్తున్నారు. ధనుసు రాశిలోని మూలా నక్షత్రం కాలపురుషుని మూలాధారంగా గుర్తించబడింది. మిథున రాశి, ధనుసు రాశి ఈ రెండు రాశులు కలిసి రాశిచక్ర వృత్తములో మొట్టమొదటి వ్యాసరేఖను ఏర్పరిచాయి. ఈ మిథున ధనుసు రాశులు రెండు కూడా రాశిచక్రం తాలూకు ఆ సర్కిల్లో మొట్టమొదటి వ్యాసరేఖను ఏర్పరిచాయి, డయామీటర్ని ఏర్పాటు చేసేటండి. ఆ తరువాత ఆ వ్యాసరేఖ డయామీటర్ ఏదైతే ఉందో అపసవ్య మార్గంలో తిరగడం మొదలుపెట్టింది. అది వెనక్కి తిరగడం మొదలుపెట్టిందట. అది వాయువులు మిథున రాశి మరియు విద్యుదాగ్ని, ఉరుములు, మెరుపులు ధనుసు రాశి రెండూ కలిసి జలమును ఉత్పత్తి చేస్తాయి. వెనక్కి తిరిగేటటువంటి క్రమంలో ఏమవుతాయన్నట్లయితే విద్యుదాగ్ని, ఎలక్ట్రికల్ ఫైర్ అంటారు దాన్ని, అగ్ని, ఉరుములు, మెరుపులు రెండు కూడా కలిసి ఏం చేశాయంట, ఈ కాంబినేషన్ వల్ల జలాలు ఉత్పత్తి చేశాయంట. ఈ అగ్ని వాయువు, వాయువు అగ్ని ఖాతాలు కాంబినేషన్లో చూడండి, ఉరుములు, ఫైర్, ఎలక్ట్రికల్ ఫైర్ అండ్ మెరుపులు, ఇవి వాటిలో నుంచి జలములను ఉత్పత్తి చేశాయి. అందులో నుంచి నీళ్ళు వచ్చాయటండి. అంతేగా మరి మీకు మెరుపులు ఆకాశంలో మెరుపులు వస్తాయి, దగ్గర ఉరుములు వస్తాయి మేఘాల్లో మధ్యలో. తర్వాత ఏమవుతుంది, అక్కడే ఫైర్ ఉంటుంది, అందులో నుంచి వర్షం అంతా కిందకి దిగుతుంది కదా, భూమి మీదకి వస్తుంది కదా. మనం రోజు చూస్తున్నా, ప్రతి సీజన్ వర్షాకాలం మనం చూస్తుంటాం కదా. అది అపసవ్య దిశ ఏం చెప్పారు మాస్టర్ అంటే, ఈ విధంగా మొట్టమొదటి జీవాత్మకమైన రెండు కలిసి జలమును ఉత్పత్తి చేస్తాయి, వృశ్చిక రాశిని ఉత్పత్తి చేస్తాయి. వృశ్చిక రాశి ద్వారా అంటే వెనక్కి, ధనుసు నుంచి వెనక్కి అపసవ్య మార్గం అని చెప్పారు కదా, అది చేస్తాయి. ఈ విధంగా మొట్టమొదటి జీవాత్మకమైన లేదా పునరుత్పత్తికి కావాల్సిన అంకురోత్పాదక మాధ్యమం ఏర్పడింది. అది ఏం చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ, ఎప్పుడైతే జలములు అనేవి సృష్టించబడ్డాయో అప్పుడు అక్కడి నుంచి జలములకున్న లక్షణం ఏంటి, జలముల ద్వారానే అంకురోత్పత్తి అనేటటువంటిది జరుగుతుంది. అంటే ఏ విత్తనాలు వేసినా భూమి మీద అప్పటికే విత్తనాలన్నా కూడా జలముల తాలూకు స్పర్శ తగలంగానే అవి మొలకలెత్తడం ప్రారంభిస్తాయి. తల్లి గర్భంలో అదే జరుగుతుంది, భూమి మీద అదే జరుగుతుంది. ఎక్కడైనా సరే జలములకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే అవి జనరేట్ చేస్తాయి, ఉత్పత్తి చేస్తాయి.
వృశ్చిక రాశి జననాంగాలని సూచించడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. వృశ్చిక రాశి మన శరీరంలో దేన్ని సూచిస్తుంది? వృశ్చిక రాశి మొదలకు జెంటల్స్ని సూచిస్తుంది. స్త్రీ పురుషుల తాలూకు జెంటల్స్ ద్వారానే కదా, వాటి ఆధారంగానే కదా సంతానోత్పత్తికి కారణం అవుతుంది. అదే వృశ్చిక రాశి ఎందుకు శరీర భాగాల్లో మర్మావయవాలకి జననాంగాలకి దాన్ని సింబల్గా పెట్టారన్నట్లయితే ఇందువల్లే పెట్టారు సుమా అని చెప్తున్నారు. అంటే మనం ఫస్ట్ లెవెల్లో చెప్పుకున్నప్పుడు వృశ్చిక రాశి జననాంగాలకి మర్మావయవాలకి అని చెప్పుకున్నాం, కానీ కారణం అప్పుడు చెప్పుకోలేదు, మీకు గుర్తుంది కదా. అది ప్రిడిక్టివ్ అస్ట్రాలజీకి spiritual astrology తేడా ఏంటంటే అక్కడ కేవలం టేబులర్ ఫామ్ చెప్పుకుంటాము, ఏ రాశి ఏ శరీర భాగాన్ని సూచిస్తుందో చెప్పుకుంటాము, దాని ద్వారా జరిగే కార్యక్రమాలు చెప్పుకుంటాం. కానీ ఆ రాశికి ఆ తత్వం కానీ ఆ లక్షణం కానీ ఎట్లా వచ్చింది అని తెలియాలంటే మన స్పిరిచువల్ అస్ట్రాలజీలోకి మనం రావాలి. ఇప్పుడు జలతత్వం ఆకారాలను గర్భధారణము చేసి తన పరిపూరక స్థితి అయిన ఘనస్థితిని లేదా భూమికి జన్మనిచ్చింది. ఇది వృశ్చిక రాశికి ఆపోజిట్ రాశి ఏంటి? వృషభ రాశి. ఏం జరిగింది? మిథున రాశి నుంచి ధనుసు రాశి, వాయువులోంచి అగ్ని, అగ్నిలో నుంచి జలము, వృశ్చిక రాశి. దీనికి ఆపోజిట్ రాశి ఏంటి? భూమి కదా. అందువల్ల ఏం జరుగుతున్నట్లయితే అక్కడ వృషభ రాశి అనేటటువంటి ఆవిర్భావం జరిగింది. వృషభ రాశి భూతత్వపు రాశి కాబట్టి జలములు ఎక్కడ ప్రవహిస్తాయి? భూమి మీదకే వస్తాయి. ఆకాశంలో పుట్టిన భూమి మీదకి వస్తాయి. భూమి మీద రాగానే ఏమవుతుంది? సంతానోత్పత్తి జరుగుతుంది. అంటే పృథ్వీతత్వం అనేది పుడుతుంది. మనుషులు పుట్టినా, చెట్లు పుట్టినా, జంతువులు పుట్టినా, ఏం పుట్టినా ఎక్కడ సంచరించాలి? అవి భూమి మీద సంచరించాలి అని చెప్తున్నారు మాస్టర్ గారు. తన పరిపూరక స్థితి అయిన ఘనస్థితిని లేదా భూమిని జన్మనిచ్చింది. వృశ్చిక రాశికి వ్యతిరేక రాశిగా వృషభ రాశి ఏర్పడడం యాదృచ్ఛికం కాదు. వృశ్చిక రాశి జలతత్వ త్రిపుటిని, వృషభ రాశి భూతత్వ త్రిపుటిని ఏర్పరిచాయి. ఇది వృశ్చిక రాశి ఏమో జలతత్వ త్రిపుటిని ఏర్పాటు చేసిందట, వృషభ రాశి భూతత్వ త్రిపుటిని ఏర్పరిచింది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. దీంతో మీకు 93వ లెసన్ కూడా పూర్తయింది. వచ్చే లెసన్లో మళ్ళా కలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.